హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు నేను చూపించే వీడియో చికెన్ బిర్యానీ అండి, దమ్ బిర్యానీ. దానికి కావాల్సిన పదార్థాలు అవన్నీ నేను చూపిస్తాను క్లియర్గా ఈ వీడియోలో. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా, అస్సలు వంట రాని వాళ్ళైనా, బ్యాచిలర్స్కైనా ఈ వీడియో అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నేను పెద్దగా హడావిడి లేకుండా మన ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటే చికెన్ బిర్యానీ అనేది ఎలా చేసుకోవచ్చు అనేది నేను చూపిస్తున్నాను. పెద్ద ఇంగ్రీడియంట్స్ పట్టవు, పెద్ద టైం కూడా పట్టదండి. 1 అవర్ లోపే ఈ బిర్యానీ అనేది అయిపోతుంది. చికెన్ కనుక తెచ్చి రెడీగా పెట్టుకుంటే కనుక 1 అవర్ లోపే అయిపోతుంది అనమాట. ఇది ఎలా అనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను బాస్మతి రైస్ కడిగి పెట్టుకున్నాను అనమాట. నేను ఈ బాస్మతి రైస్ కేజీ తీసుకున్నానండి. కేజీ చికెన్కి కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. మా ఇంట్లో కొంచెం ముక్కలు ఎక్కువగానే తింటామన్నమాట. అయితే ఈ బాస్మతి రైస్ అనేది ఈ గ్లాస్ తోటి 3 గ్లాసులు అయిందనమాట. మనకి కొలిచి చూసుకుంటే, మన ఇంట్లో ఉన్న గ్లాస్ తోటి కొలిచి చూసుకుంటే 3 గ్లాసెస్ అయింది. దానికి నేను 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను అనమాట. అంటే ఒక గ్లాస్కి గ్లాసు బావు లెక్కన వాటర్ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు మంచిగా పలుకు పలుకుగా రావాలి కాబట్టి, పుల్లు పుల్లుగా రావాలన్నం కాబట్టి 4 గ్లాసెస్ తీసుకుంటే సరిపోతుంది. పాత బియ్యమే కాబట్టి ఇలా తీసుకొని పెట్టుకొని నానబెట్టుకోండి. ఆ తర్వాత చికెన్లోకి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇట్లా నేను కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఈ చికెన్ అనేది నేను ఇలా మొత్తము పెరుగు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపేసి ఇలా నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఒక 3 అవర్స్ నుంచి ఇది నానుతూ ఉంది. ఫ్రిడ్జ్లో పెట్టేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక 2 నిమ్మకాయలు అనేవి తీసి పెట్టుకోండి ఫ్రిడ్జ్లో నుంచి. అయితే ఈ నానుతున్న బియ్యం ఉన్నాయి కదా, ఇందులో ఇప్పుడు మసాలా అనేది వేసుకుందాం అనమాట. ఈ మసాలా అనేది ఇలా తీసి పెట్టుకోండి. మన ఇంట్లో ఉన్నవేనండి, కామన్ నార్మల్గా ఉంటాయి కదా, పెద్దగా హడావిడి లేకుండా. మిరియాలు, యాలకులు, లవంగాలు, చెక్క అన్ని క్వాంటిటీ అనేది చూసుకోండి మీ ఇష్టం ఉన్నట్టుగా. అనాస పువ్వు, మరాఠీ మొగ్గ అవన్నీ కూడా పెట్టుకోండి. పెద్దగా ఏం పట్టవండి దినుసులు, ఇంత మాత్రమే పడతాయి. తర్వాత షాజీరా లేదండి, షాజీరా బదులు నేను జీలకర్ర వేస్తాను. అయితే బిర్యానీ ఆకు అనేది ఇందులో ఆల్రెడీ వేసి పెట్టుకున్నాను. ఒక 3-4 బిర్యానీ ఆకులు ఇట్లా వేసి పెట్టుకోండి. ఆ తర్వాత ఈ మసాలా దినుసులన్నీ ఇట్లా పెట్టేస్తే ఇట్లా నానుతాయి అన్నమాట. ఒక 5-10 నిమిషాలు నాననివ్వండి ఇట్లాగా. అయితే ఇందులోనే నెయ్యి వేసి పెట్టుకుంటాను అనమాట నేను. మామూలుగా మనకు ఇంట్లో చేసిన నెయ్యి అనమాట ఇది, బర్రెపాల నెయ్యే, ఆవు నెయ్యి ఏం కాదు. ఇట్లా నెయ్యి అనేది ఒక 2-3 స్పూన్లు వేసుకోండి. నెయ్యి అనేది ఫ్లేవర్ మీ ఇష్టం అండి. మంచిగా ఎక్కువ వేస్తే ఎక్కువ ఫ్లేవర్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది, అన్నం కూడా మంచిగా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. నేనైతే 2 స్పూన్లు వేస్తున్నాను.
ఇలా వేసేసుకొని ఒక 5-10 నిమిషాలు నాననివ్వండి. ఎందుకంటే ఈ మసాలా దినుసులన్నీ నానాలన్నమాట. అందులో రైస్లో నానే వరకు పక్కకు పెట్టేసి పెట్టుకోండి ఇది. అయితే ఈ రైస్ అనేది ప్లస్ చికెన్ అనేది హాఫ్ హాఫే ఉడకాలన్నమాట. అది ఎట్లాగో ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. సగం సగం ఉడికిన అన్నాన్ని ఒక దగ్గర వేసేసి మనము బిర్యానీ అనేది చేసుకోవాలన్నమాట. ఉప్పు అనేది తగినంత వేసుకోండి, మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. మేమైతే కొంచెం ఉప్పు తక్కువే తింటామన్నమాట, దానికి తగ్గట్టుగా నేను వేస్తున్నాను. మీరు కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే రైస్లో ఉప్పు ఉంటేనే టేస్ట్ ఉంటుంది కదా. ఆ తర్వాత చికెన్లోకి కావాల్సిన మసాలా అనమాట. నేను ఇది పచ్చి కొబ్బరి వేస్తున్నాను చూడండి, ఎందుకంటే కర్రీ అనేది మనకు జ్యూసీ జ్యూసీగా అవుతుందన్నమాట, మంచిగా చిక్కగా వస్తుంది. ఆ తర్వాత కాజు కూడా కొంచెం వేస్తున్నాను, దాల్చిన చెక్క, ధనియాలు, లవంగాలు, యాలకులు ఇందులో ఏం వేయనండి, లవంగాలు మాత్రం వేస్తాను, ధనియాలు మాత్రం కొంచెం ఎక్కువ వేస్తాను అనమాట. ఇది మసాలా అనమాట, ఇందులో ఇంకేమీ లేదు మసాలాలో, ఇంతవరకే అనమాట. పచ్చి కొబ్బరి బదులు పచ్చి కొబ్బరి లేకపోతే ఒట్టి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఉంది కాబట్టి పచ్చి కొబ్బరి వేస్తున్నాను. అయితే ఈ రైస్ అనేది ఇట్లా నానింది కదా, బియ్యం అనేవి ఇట్లా నానాయి కదా, రెండు కలిపి పొయ్యి మీద ఒకటేసారి పెట్టేస్తున్నాను చూడండి. అయితే మనకు బిర్యానీకి కొంచెం పెద్దది తీసుకోవాలన్నమాట. ఎప్పుడైనా పాత్ర ఆడికాడికి ఎప్పుడు తీసుకోవద్దు, కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుంది. ఈ స్టవ్ ఆ స్టవ్ ఒకటేసారి వెలిగించి పెట్టేసుకోండి. అయితే అన్నం మాత్రం కొంచెం తక్కువ మంటతోటి పెట్టండి సిమ్లో, ఎందుకంటే మనకి కూర పోపు ఇవన్నీ కావాలి కాబట్టి అన్నం మాత్రం కొంచెం సిమ్లో పెట్టుకోండి. మరీ సిమ్లో కాకుండా కొంచెం మీడియంగా పెట్టుకుంటే అది మెల్లగా ఉడుకుతుంది అనమాట. ఆ తర్వాత మనము దీనికి మూత పెట్టేసుకొని ఇది పక్కకు అవుతూ ఉంటుంది. దీంట్లో ఆయిల్ పోసేసుకొని ఇంకా మనకు కావాల్సినవన్నీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ వేసేసుకొని పోపు వేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా కొంచెం పెద్దదే పెట్టుకోండి బిర్యానీకి, ఆడికాడికి పెట్టుకుంటే కనుక మనకు ఎక్కువైపోతుంది. అది పాత బియ్యంతో చేసింది కాబట్టి బిర్యానీ అనేది సరిగ్గా రాదనమాట. కొంచెం పెద్ద పాత్ర పెట్టుకుంటే కనుక ఫ్రీగా అవుతుందన్నమాట, లోపల మంచిగా ఫ్రీగా ఉంటుంది దానికి స్పేసు. ఆయిల్ కూడా తక్కువే పడుతుందండి. చూడండి నేను ఎంత ఆయిల్ వేస్తున్నానో. ఇప్పుడు కిలో చికెన్కి కిలో రైస్కి కలిపి ఈ ఆయిల్ అనమాట. ఒక 2 స్పూన్ల నెయ్యి మాత్రం వేసాను అందులో, చూసారు కదా. ఇందులో ఆయిల్ అంటే ఆల్రెడీ పెరుగులో నానబెట్టుకున్నాం కాబట్టి మనకు కొంచెం గ్రేవీ లాగా మంచిగా వస్తుందన్నమాట. అందులో కూడా మనము కూరలో కూడా మనము కాజు, కొబ్బరి, అందులో కూడా ఆయిల్ ఉంటుంది కదా, అవన్నీ మనకు మైండ్లో పెట్టుకొని ఈ ఆయిల్ అనేది వేసుకోవాలన్నమాట. సరిపోతుందన్నమాట, ఈ ఆయిల్ అనేది సరిపోతుంది.
ఎక్కువగా ఆయిల్ వేసినా కూడా టేస్ట్ రాదండి, సరిపోయేంత ఆయిల్ వేస్తేనే టేస్ట్ వస్తుంది ఏ వంట అయినా. ఈ ఉల్లిపాయలు ఇలా వేసేసుకోండి, పచ్చిమిర్చి ఇట్లా వేసేసుకోండి. అయితే నాకేంటంటే కూర కారం అనేది రెడ్ మిర్చి అనేది నాకు కొంచెం కలర్ తక్కువగా ఉందన్నమాట. అందుకోసం అని చెప్పేసి నేను అది స్పైస్ కూడా తక్కువగానే ఉంది. దానికోసం అని చెప్పేసి నేను ఇట్లా పచ్చిమిర్చి ఎక్కువగా యాడ్ చేశాను. మీకు పచ్చిమిర్చి అంత అవసరం లేదు, కారం బాగానే ఉంది అని అనుకుంటే, ఎర్రకారం కారం బాగానే ఉందని అనుకుంటే పచ్చిమిర్చి కొంచెం తక్కువనే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఆల్రెడీ కూర కలిపేటప్పుడు కలిపి నానబెట్టుకొని పెట్టుకునేటప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అందులో, అందుకే ఇప్పుడు ఒకటే స్పూన్ వేసాను అనమాట. కొంచెం పసుపు వేసుకోండి. ఇలా వేసేసుకొని కలుపుకొని పెట్టుకోండి. నేనే వీడియో తీసుకుంటూ నేనే బిర్యానీ చేస్తూ వీడియో తీస్తున్నానండి. అందుకే కొంచెం వీడియో అనేది షేక్ అవుతుందన్నమాట. ఎందుకంటే కొంచెం నాకు ఎవరు లేరనమాట తీసేవాళ్ళు ఇవాళ ఇంట్లో, అందుకని చెప్పేసి వాళ్ళు పనుల మీద వాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఎందుకులే డిస్టర్బ్ చేయడం, నేనే ట్రై చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇట్లా కొంచెం ఉల్లిపాయలు దోరగా వేగాలండి, మరీ పచ్చి పచ్చిగా ఏం ఉండొద్దు, దోరగా వేగితేనే టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా ఉల్లిపాయలు మంచిగా నీట్గా వేగిన తర్వాత మనకు తెలిసిపోతుంది, ఆయిల్ అనేది పైకి లేస్తుందన్నమాట. లేసినప్పుడు ఇక మంచిగా వేగినట్టు, కరెక్ట్గా వేగినట్టు అనమాట, మరీ మాడకుండా కరెక్ట్గా వేగినట్టు ఇదనమాట. ఇక్కడ రైస్ మెల్లగా అవుతుంది, చూసారు కదా, రైస్ మెల్లగా అట్లా అవుతుంది. ఒకసారి కలుపుకోండి, అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే మనకు 50% ఉడకాలన్నమాట. అందుకోసం అని చెప్పేసి అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి. మళ్ళీ మొత్తం ఉడికిపోయిన తర్వాత కూడా మనకు రాదు కదా కరెక్ట్గా, అందుకని చెప్పేసి అట్లా చూసుకుంటూ ఉండండి. ఈ చికెన్ అనేది నేను ఇందులో వేసేస్తున్నాను. మనకు ఉల్లిపాయలు వేగిపోయాయి కదా, చికెన్ అనేది ఇందులో వేసేసి కలుపుకోండి. ఎప్పుడైనా మనం బిర్యానీకి ముక్క అనేది మీడియంగా కొట్టించాలన్నమాట, మరి పెద్దగా కాకుండా మరి చిన్నగా కాకుండా మీడియంగా కొట్టించాలి. స్కిన్లెస్ కంపల్సరీ స్కిన్లెస్ తెచ్చుకోవాలన్నమాట, అట్లయితేనే బాగుంటుంది. స్కిన్తో ఉంటే ఏంటంటే అదొక టేస్ట్ ఉంటుంది, కానీ ఇప్పుడు పిల్లలైతే ఇష్టపడరండి స్కిన్తో ఉన్నది. ఎందుకంటే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూస్తాను కదా, మా నాన్న స్కిన్తో ఉన్నదే తెస్తాడు కంపల్సరీ ఊర్లల్లో. అస్సలు ఇష్టపడరండి ముక్కలు అయితే, చూసి చూసి పెట్టాలి పిల్లలకి. అందుకని చెప్పేసి ఇంకా సిటీలో ఇట్లనే తెచ్చుకుంటాము. అయితే ఇది ఫుడ్ కలర్ వాటర్ అనమాట. కొంచెం ఫుడ్ కలర్ అనేది వేస్తున్నాను, ఎందుకంటే చూసారు కదండి కారం అనేది దమ్ లేదనమాట, అందుకోసం అని చెప్పేసి ఫుడ్ కలర్ వేస్తున్నాను. అలాగే నిమ్మరసం కూడా పిండి పెట్టుకున్నాను.
ఇలా ఫుడ్ కలర్ అనేది ఇలా వేసాను. ఏమో కొంచెం కలర్ వస్తుందో ఏమో అని వేసానండి. ఇలా ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత నిమ్మరసం కూడా ఇలా వేసేస్తున్నాను. ఎందుకంటే ఒక్కదాన్నే ఉన్నాను కదా, ఈ నిమ్మరసం అనేది పిండి చూపించడం అనేది కష్టం కదా, అందుకని చెప్పేసి పిండేసి పెట్టుకున్నాను. పెట్టుకొని ఇట్లా వేసేస్తున్నాను అనమాట కర్రీలో. నిమ్మరసం వల్ల ఏంటంటే మనకు మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఆ ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుందన్నమాట. ఇప్పుడు మనకు బిర్యానీ రెస్టారెంట్లో బిర్యానీ అనేది నిమ్మరసంతో మనకు ఆ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. మనం మామూలుగా ఇంట్లో చేసుకుంటే ఏంటంటే నిమ్మకాయలు ఉంటే వేస్తాము, లేకపోతే లేదు కదా. కానీ వాళ్ళు కంపల్సరీ ఇంకెక్కువ వేస్తారండి, నిమ్మరసము చాలా ఎక్కువ వేస్తారు. అందుకే ఆ ఫ్లేవర్ అనేది అలా గుమాయిస్తుంది అనమాట. ఇది రైస్ అనేది ఇట్లా ఉడుకుతుంది కదా, అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండండి. ఎందుకంటే మనకు 50-60% ఉడికితే సరిపోతుంది అనమాట, మొత్తం ఉడకాల్సిన పని లేదు. కానీ వాటర్ ఎందుకు మరి మొత్తం పోసుకున్నారు అని మీకు ఒక డౌట్ రావచ్చు. వాటర్ మాత్రం అలాగే పోసుకోవాలండి, ఆడికాడికి ఎప్పుడు పోసుకోవద్దు. కొంచెం వంపేస్తా అనమాట వాటర్. ఇప్పుడు చికెన్ అనేది ఇలా ఉడుకుతుంది. కొంచెం వాటర్ అనేది ఎక్స్ట్రా వాటర్ అనేది వంపుకోండి. అయితే మనం ఇందాక చూపించాను కదా కాజు మసాలా, అవన్నీ మిక్సీ పట్టుకొని కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకొని ఇట్లా పేస్ట్ లాగా చేసేసి ఇందులో వేసేస్తున్నా. దీంతో మనకు అసలైన ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఎందుకంటే మంచిగా జ్యూసీ జ్యూసీగా అవుతుందన్నమాట. చికెన్ అనేది జ్యూసీగా అవుతుంది. ఎప్పుడైనా బిర్యానీకి ముక్కకి అన్నానికి ఇట్లా మధ్యలో ఇట్లా జ్యూస్ లాగా ఎసరులాగా అంటారు కదా, అది తగిలితేనే మనకు టేస్ట్ అనేది మంచిగా వస్తుందన్నమాట. ఆ తర్వాత కొంచెం ఆ మిక్సీ కడిగిన గిన్నె వాటర్ అవన్నీ వేసేసుకొని ఇట్లా కొంచెం ఉడకనివ్వండి. చికెన్ కూడా 50% ఉడకాలన్నమాట, ఎక్కువ అవసరం లేదు. 50% ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనకు అన్నం అయ్యిందండి. అన్నాన్ని నేను వంపేస్తానమాట. ఈలోపు చికెన్ అనేది ఉడుకుతుంది. ఇందులో కొంచెం బిర్యానీ మసాలా వేస్తున్నాను. కొంచెం అట్లా ఫ్లేవర్ అనేది తగిలితే బాగుంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి మనం వేసిన మసాలాలే ఎక్కువ, కాకపోతే కొంచెం ఇట్లా లైట్గా వేస్తున్నాను అనమాట. ఒక హాఫ్ స్పూన్ పావు స్పూన్ లాగా అట్లా వేస్తున్నాను. ఇది కూడా బాగుంటుందండి, టేస్ట్ అనేది ఎక్కువ చేస్తుంది అనమాట. తర్వాత కొత్తిమీర ఇలా వేసి కొంచెం వేసాను కొత్తిమీర అనేది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకొని పెట్టుకోండి. మీకు ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కడికి బయటికి ఏం వెళ్ళకుండా బిర్యానీ కోసం స్పెషల్గా అప్పటికప్పుడు ఆర్డర్ పెట్టినంతలో మీకు బిర్యానీ అయిపోతుందండి. మీరు ఒక ఆర్డర్ పెట్టినా కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది కంపల్సరీ. కాకపోతే ఆ హాఫ్ అన్ అవర్ 1 అవర్లోనే మనకు బిర్యానీ అనేది అయిపోతుంది. బయటికి వెళ్ళి కొంచెం చికెన్ తెచ్చుకుంటే చాలు.
మామూలుగా బాస్మతి రైస్ కాకుండా ఇంట్లో ఉన్న రైస్ తోటి కూడా చేసుకోవచ్చు. అయితే ఈ అన్నం అనేది నేను వంపేసాను అనమాట. ఎక్స్ట్రా వాటర్ ఉంది కదా, మనకు 50% 60% ఉడికితే సరిపోతుంది కదా. ఆ ఎక్స్ట్రా వాటర్ అనేది నేను వంపేసాను. అలా వంపేసిన తర్వాత ఈ రైస్ అనేది ఆ చికెన్లో వేసేసుకోవడమే. ఇంకా కొంచెం పలుకు అనేది పలుకులాగానే ఉండాలన్నమాట, చూసుకోండి. ఇలా ఈ చికెన్ చూడండి మెల్లగా ఉడుకుతుంది కదా, దాంట్లో ఇట్లా వేసేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకొని చికెన్ కిందే ఉంటుంది, అన్నం పైనే ఉంటుంది అనమాట. మొత్తం నీట్గా ఇలా వేసేసుకోండి. ఎందుకంటే మనకి మిగతా హాఫ్ రైస్ ఉడకాలి కదా, హాఫ్ చికెన్ ఉడకాలి కదా అంటే ఆ చికెన్లో ఉన్న వాటర్ తోటే ఈ రైస్ ఆ చికెన్ మొత్తం ఉడికేస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా మంచిగా మొత్తం అనుకొని పైనుంచి ఇట్లా మిగిలిన కొత్తిమీర కట్ చేసి పెట్టింది కదా, అది ఇట్లా వేసేసుకోండి. లైట్గా కొత్తిమీర కానీ పుదీనా కానీ లైట్గానే వేసేసుకోండి, ఎక్కువ అవసరం లేదనమాట. మటన్ బిర్యానీ అయితే కొంచెం ఎక్కువ పడుతుంది పుదీనా కొత్తిమీర, కానీ చికెన్ బిర్యానీకి అంతేం అవసరం లేదు, లైట్గా వేసేసుకుంటే సరిపోతుంది. నేను పుదీనా కూడా వేయలేదండి, ఓన్లీ కొత్తిమీరనే వేసాను. చూసారు కదా. ఇట్లా మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని మీడియంలో పెట్టండి, స్టవ్ సిమ్లో కాకుండా మీడియంలో పెట్టండి. పెడితే ఆ చికెన్ ఆ రైస్ అనేది మంచిగా ఉడుకుతుంది అనమాట. ఒకటేసారి ఈవెన్గా ఉడుకుతుంది. ఎందుకంటే ఆ చికెన్లో ఉన్న వాటర్ వచ్చేసి పైకి ఆ రైస్ని కూడా ఉడకనిస్తాయి అనమాట ఆవిరి మీద. అప్పుడు మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇలా మీడియంలో పెట్టి ఉడకనివ్వండి దాన్ని. ఆలోపు మనం ఈ గిన్నెలు అనేది కడిగేసుకుందాం అనమాట. ఎందుకంటే చికెన్ కిచెన్లో ఖాళీగా ఉండడం ఎందుకండి, అందుకని చెప్పేసి ఈ గిన్నెలు అనేది నీట్గా చేసేసుకుంటే అయిపోతుంది కదా ఒక పని. మనకు తర్వాత బిర్యానీ తిన్న తర్వాత మనకి ఎట్లాగో ఒళ్ళొంగదనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడే నేను కడిగేసి పెట్టుకున్నాను. ఇలా చికెన్ అనేది ఒక 10 నిమిషాలు మీడియంలో ఉడికిన తర్వాత, 10 నిమిషాలండి, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ సగం ఉడికింది కదా. 10 నిమిషాల తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. ఇలా సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు కొంచెం ఒక 5 నిమిషాలు ఉండాలన్నమాట. 5 నిమిషాల తర్వాత ఇట్లా మీ దగ్గర ఉన్న పెంకు పెట్టేసుకోండి, ఇనుప పెంకుది. ఇనుప పెంకు పెట్టేసుకొని దమ్ అనేది వేసుకోండి. ఒకవేళ ఈ ఇనుప పెంకు లేని వాళ్ళు కూడా మామూలుగా కూడా దమ్ అనేది సిమ్లో పెట్టేసి వేసేసుకోవచ్చు అనమాట. పైన ఒక బరువు అనేది పెట్టుకోండి. మీకు మూత సరిగ్గా లేకపోతే కనుక కొంచెం ఏదైనా రోలు, చిన్న రోలు ఏదన్నా ఉంటుంది కదా, సాన లాంటిది, అట్లా బరువు అనేది పెట్టేసుకోండి. మూత సరిగ్గా ఉంటే ఏం అవసరం లేదండి, దమ్ వేయడానికి బరువు కూడా ఏం అవసరం లేదు. చూసారు కదా ఎలా అయిందో మంచిగా నీట్గా ఇలా పెట్టేసుకోండి. ఈ ఆవిరి అనేది అందులోనే మంచిగా స్టీమ్ అవ్వాలన్నమాట మనకి. అప్పుడే బిర్యానీ అనేది మంచిగా పొల్లు పొల్లుగా మంచిగా వస్తుంది. చూసారు కదా ఎలా వచ్చిందో, ఇలా రావాలన్నమాట. జ్యూసీ జ్యూసీగా మంచిగా ముక్కకు అనేది జ్యూస్ లాగా మంచిగా పట్టి ఉండాలి. ముక్క అనేది మంచిగా మెత్తగా ఉడికిపోయింది చూసారా.
అట్లా కొంచెం ఒక 2-3 గంటలు నాననిస్తే మంచిగా ముక్క అనేది మంచిగా ఉడుకుతుంది అనమాట. ఉడుకుతుంది, ప్లస్ మంచిగా ముక్క అనేది మెత్తగా స్మూత్గా అవుతుంది అనమాట. ఇలా పొల్లు పొల్లుగా ఎంత నీట్గా ఎట్లా వచ్చిందో చూడండి బిర్యానీ. ఇంట్లోనే సింపుల్గా ఇంట్లోనే ఇలా చేసేసుకోవచ్చు అనమాట. రెస్టారెంట్ స్టైల్లో ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, ఏ ఆర్డర్ పెట్టుకోవాల్సిన పని లేదండి. ఇలా నీట్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. దాని కాంబినేషన్గా ఉల్లిపాయలు, నిమ్మకాయలు కూడా నేను కోసి పెట్టుకున్నాను. కొంచెం పెరుగు అయితే ఉంది ఇంట్లో. దీన్ని ఏమి రైతాలాగా పెరుగు పచ్చడిలాగా ఏం చేయట్లేదు, అట్లాగే వేసుకొని తింటామన్నమాట. అది కూడా చూపిస్తున్నాను. పెద్ద హడావిడి లేకుండా చికెన్ బిర్యానీ ఇంట్లోనే అనమాట. ఈ వీడియోకి మీనింగ్ అదే అనమాట. ఇలా 2 ఉల్లిపాయలు, ఒక నిమ్మ చెక్క వేసుకుంటే బిర్యానీ రెడీ. ఎలా ఉందో మా పిల్లలు టేస్ట్ చూసి చెప్తారనమాట. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ అనేది పెట్టండి. నచ్చితే కనుక లైక్ చేయండి.